హాయ్ అందరికీ నమస్తే, welcome to my channel. ఈరోజు మనం మటన్ కూర చేసుకుందాం. నాలుగు మిరపకాయలు, నాలుగు ఐదు ఉల్లిగడ్డలు కోసి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత కిలో మటన్ తీసుకొని మంచిగా కడుక్కొని ఓ గిన్నెలో వేసుకోవాలి. మటన్ కూర ఎప్పుడు చేసినా ఇలా రుచిగా రావాలంటే ఇలా ట్రై చేయండి ఒకసారి. తర్వాత పసుపు, ధనియాల పొడి, రెండు చెంచాల అల్లం, రెండు చెంచాల కారం, రుచికి సరిపడా ఉప్పు పక్క పెట్టుకోవాలి. ఒక చిన్న గిన్నెడు కొత్తిమీర చిన్న కడ కోసుకొని పక్క పెట్టుకోవాలి. పుదీనాకులు కూడా తెంపి పక్కకు పెట్టుకోవాలి. రెండు చెంచాల అల్లం, రెండు చెంచాల కారం, రుచికి సరిపడా ఉప్పు, ఒక చెంచా పసుపు, ఒక చెంచా ధనియాల పొడి, సగం చెంచాడు గరం మసాలా, పచ్చి ధనియాల పొడి సగం చెంచాడు, చిన్న గిన్నెడు పెరుగు వేసి కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టి ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఉంచుకోవాలి. పొయ్యి మీద కుక్కర్ పెట్టుకొని మూడు పావుల నూనె పోసుకోవాలి. నూనె వేడయ్యాక తాలింపు గింజలు ఒక చెంచా వేసుకోవాలి. ఒక రెండు మూడు బగారా ఆకులు వేసుకోవాలి. ముందుగా కోసుకొని పక్క పెట్టుకున్న ఉల్లిగడ్డ, మిర్చి వేసుకోవాలి. ఒక చెంచా అల్లం, ఒక చెంచా పసుపు వేసి కలుపుకోవాలి. ముందుగా కలిపి పెట్టుకున్న మటన్ను తీసుకొని కుక్కర్లో వేసుకోవాలి.
మంచిగా కలుపుకోవాలి అంతా కలిసేటట్టు. రెండు చెంచాల కారం వేసుకోవాలి. ఒక చెంచా మటన్ మసాలా వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి అన్నీ కలిసేటట్టు. ఒక చిన్న గ్లాసుడు నీళ్ళు పోసుకొని కుక్కర్ మూత పెట్టుకోవాలి. ఆరు లేదా ఏడు విజిల్లు వచ్చేదాకా ఉంచుకోవాలి. కుక్కర్ మూత తీసి ముక్క ఉడికిందో లేదో ముక్క తీసి చూడాలి. చిన్నగా కోసుకొని పెట్టుకున్న కొత్తిమీర, చిన్నగా కోసుకొని పెట్టుకున్న పుదీనా వేసి కలుపుకోవాలి. మటన్ కూర అయింది ఫ్రెండ్స్. బగారా బువ్వ మటన్ కూర వేసుకొని గుంజుడు గుంజితే ఉంటుంది, సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Thank you for watching. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.